ప్రైజ్ లార్డ్ ఎవ్రీబడి, అందరికీ మరణాత. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. దేవుని పిలుపు లేని సేవకులు, వాక్యాన్ని వ్యాపారంగా మార్చిన సేవకులు, పాపాన్ని దాచిపెట్టి సాఫ్ట్ మెసేజ్ చెప్పే సేవకులు. నేను ఈ పాయింట్ ఎందుకు మాట్లాడుతున్నానంటే, దేవుడు పిలుపు లేకుండా సేవకులు అయిపోయి, బైబిల్ పరిజ్ఞానం లేకుండా సేవకులు అయిపోయి ప్రపంచాన్ని ఏలుతున్న పాస్టర్ల గురించి చెప్పబోతున్నాను. అంటే పలానా వాళ్ళ పేర్లను నేను చెప్పను, కానీ ప్రస్తుతం సిచ్యువేషన్ సమాజంలో అలా ఉంది, మన క్రైస్తవ సమాజంలో అని. ఈ రోజు మనం మాట్లాడబోయే విషయం చాలా గంభీరమైనదండి, జాగ్రత్తగా వినండి. చాలాసార్లు మనం చర్చిలోకి వెళ్ళి వాక్యం వింటాం. బోధకులు ఎంత అందంగా మాటలు చెప్తారంటే ఆ మాటలు విని మనసు లయబద్ధం అయిపోతుంది మనకి. కానీ ఒక్కసారి మనం మన మనసులో మనమే ప్రశ్నించుకుందామండి, ఈ సేవకులు దేవుడు పంపినవారా లేక డబ్బు పంపినవారా అని. బైబిల్ కాలంలో సేవకులు దేవుడు ఎంచుకున్నవారు. వారు వాక్యం చెప్పడం కంటే దేవుని సమక్షంలో ఎక్కువగా కన్నీటి ప్రార్థనతో ఏడ్చేవాళ్ళు అనమాట. వారికి మైక్ లేదు, కెమెరా లేదు, ఫాలోవర్స్ లేనే లేరు, కానీ ఆత్మ ఉందండి వాళ్ళ దగ్గర. మోషేని దేవుడు పిలిచాడు, మోషే మోషే అని. యెషయాకు చెప్తాడు, ఇదిగో నేను ఉన్నాను, నన్ను పంపుము అని చెప్పి. యిర్మీయా చిన్నవాడైనా నేను బాలుడను అన్నప్పుడు దేవుడు ఏమంటాడండి, భయపడకము, నేను నీతో ఉన్నాను అని చెప్పి. సో ఇలా దేవుడు ఒక్కో సేవకుని స్వయంగా పిలిచాడు. కానీ ఈ రోజుల్లో ఎలా ఉంది సోదరులారా, స్వయంగా నేనే పాస్టర్ అయ్యా, నేనే ప్రాఫెట్నయ్యా అని ఫేస్బుక్ లో అనౌన్స్ చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. దేవుడు పిలవక ముందే స్వయంగా పిలుచుకున్న సేవకులు అన్నమాట వీళ్ళు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనం చెప్తుంది, మరియు ఎవడును ఈ ఘనత తనకు తానే వహించుకొనడు గాని అహరోను పిలువబడినట్టుగా దేవుని చేత పిలువబడిన వారై ఈ ఘనత పొందును అని వ్రాయబడి ఉంది. అంటే దేవుడు పిలిపించకపోతే ఆ సేవ ముందుకు సాగదు. ఎందుకంటే దేవుడు పిలుపు లేకుండా వాళ్ళు సొంతగా సొంత అభిప్రాయాలతో పెట్టింది కదా. ఏదో రకంగా మనం కాలం వెళ్ళబుచ్చేద్దాము, ధనాన్ని సంపాదిద్దాము అని చెప్పి ఆశతో ప్రారంభించే సేవ కాబట్టి అటువంటి సేవ ఎప్పుడు ముందుకు సాగదు. కానీ ఈ కాలంలో దేవుడు పిలిచినట్టు నటించే సేవకులు ఎక్కువైపోయారు. ఇలాంటి వాళ్ళు ఏంటంటే దేవుని కోసం కాదు, ప్రేక్షకుల కోసం పనిచేస్తున్నారు. బైబిల్లో ఆ కాలంలో సేవకులు దేవుని మాట వినడానికి పర్వతాలు ఎక్కేవాళ్ళు. ఇప్పుడు చాలా మంది ఆఫీస్ లాంటి గదుల్లో యూట్యూబ్ స్క్రిప్ట్ తయారు చేసి ఫాలోవర్స్ కోసం షార్ట్ వీడియోలు తయారు చేస్తూ ఉంటారన్నమాట, వాళ్ళకి నచ్చినట్టుగా వాక్యం చెప్పడానికి. కానీ దేవుడు వాక్యం మాత్రం పక్కన పెట్టేస్తున్నారండి వీళ్ళు. దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వట్లేదు. ప్రతిదీ చెత్తే, ఎక్కడ చూసినా చెత్తే, వాక్యం తప్ప. వాక్యం కరువైపోతుంది. కానీ చూసే ప్రేక్షకులు దేవుణ్ణి నమ్మి చాలా మంది ఇలాంటి కాంట్రవర్సీ మాటలే వాళ్ళకి ఎక్కువ కావాలి. దేవుడు వాక్యం కూడా చాలా మంది ఇష్టపడట్లేదు. వాళ్ళకి కొత్తగా కావాలి, కొత్తగా కంటెంట్ కావాలి, కాంట్రవర్సీలు కావాలి. వాక్యం మనకు అవసరం లేదు, దాని మీద శ్రద్ధ పెట్టాల్సిన పని లేదు వీళ్ళకి. కాబట్టి మిత్రులారా, అలా ఉండకండి, అది చాలా పాపం. అప్పటి కాలంలో దేవుని సేవ అంటే త్యాగం, ఇప్పుడు అది బిజినెస్. పౌలు ఏం చెప్తాడంటే, వాక్యమును, దేవుని వాక్యమును వ్యాపారంగా చేసుకుని రాదు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేడో వచనంలో ఉంటుంది. కానీ ఈ రోజుల్లో కొందరు వాక్యాన్ని మార్కెట్ చేసుకుంటున్నారు, వాక్యాన్ని సేల్స్ పిచ్గా మార్చేశారు. ఆఫరింగ్ పెడితే ఆశీర్వాదం వస్తుంది, సీడ్ వేస్తే మిరాకిల్ జరుగుతుంది. దేవుడు ఈ మాటలు ఎక్కడ చెప్పలేదు. సోదరులారా, దేవుడు పిలిచిన సేవకుడు మొదటగా తన ప్రాణాన్ని త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి. మోషే దేవుని కోసం రాజమందిరం వదిలాడు. దానియేలు సింహాల గుహలోకి వెళ్ళాడు.
బాప్తిస్మిచ్చి యోహాను అబద్ధాన్ని ఖండించి సత్యాన్ని ప్రకటించి తన తల ఖండించి వేయబడింది. ఈనాడు చాలా మందికి ప్రాణం మీద తీపి ఎక్కువైపోయింది అనమాట. అంటే సమాజానికి ఇష్టమైన వాక్యం, వాక్యాన్ని సమాజానికి ఇష్టమైనదిగా మలిచేసి చెప్తున్నారనమాట. ఎంత దారుణం అండి. వాక్యాన్ని వాక్యంగా చెప్పే సేవకులు తక్కువైపోయారు, కరువైపోయారు, సత్యవాక్యం దూరం అయిపోయింది. ఇప్పుడు ఎలా అంటే ప్రజలకి ఇష్టమైన వాక్యం అన్నమాట. ఈ బైబిల్ గ్రంథం అనేది సత్యంగా చెప్పబడటం లేదు. ప్రజలకు ఇష్టమైన రీతిలో, వాళ్ళకి ఆశీర్వాదాలు ఇచ్చే రీతిలో, ఆ అంటే యేసు ప్రభు వారు ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు మాత్రమే అన్నట్టు చెప్పబడుతుంది వాక్యం అనేది. ఎంత దారుణమైన పరిస్థితి అండి. ప్రజలు కామెంట్ చేస్తారు, ఫాలోవర్స్ తగ్గిపోతారు అని సత్యాన్ని దాచిపెట్టేస్తున్నారండి ఇప్పుడు ఆ పాస్టర్లు అనేవాళ్ళు. ఒక్కటి చెప్తున్నాను గుర్తుంచుకోండి, దేవుడు సత్యాన్ని దాచేవారిని ఎప్పుడు అనుమతించడు. రెండో తిమోతియులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం చెప్తుంది, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును అంట. ఇది ఇప్పుడు జరుగుతుంది సోదరులారా, ఇదే సమాజంలో జరుగుతుంది. ప్రతి చర్చిలో జరిగేది ఇదే. బైబిల్లో ఉన్నది బోధించరు. వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో, అంటే ప్రజలు వాళ్ళకి అనుకూలమయ్యే రీతిలో వాక్యాన్ని బోధిస్తారన్నమాట. ఎందుకు అనుకున్నారు? దశమ భాగాల కోసము, కానుకల కోసము. అంటే ఎక్కడ ఖండించి వాక్యం చెప్తే చర్చిలోంచి పారిపోతారు జనాలు. నిజమే కదా, మీరు కూడా పారిపోతా ఉంటారు. చర్చి నిజం చెప్తే ఎవరికి రుచించదు. వాక్యం కూడా ముఖం మీద చెప్తుంది మనకి. కానీ ఇప్పుడు ముఖం మీద చెప్పే వాక్యం ఎవరికి నచ్చదు. వీళ్ళకి చేసే తప్పును సమర్థించుకునే వాక్యము, చేసే తప్పును సమర్థించుకొని దానికి అనుకూలంగా ఉండే వాక్యాన్ని జనాలు ఇష్టపడుతున్నారు. అదే సేవకులు కూడా చెప్తున్నారు. పాపం ఇది, పెద్ద పాపం ఇది. వాక్యానికి ఏది జోడించకూడదు, వాక్యంలోంచి ఏది తీసివేయకూడదు. ఉన్నది ఉన్నట్టు చెప్పబడాలి వాక్యం అనేది. ఉన్నది ఉన్నట్టే మీరు కూడా వినాలి. వాక్యం ఏది చెప్తుందో అదే తూచా తప్పకుండా పాటించాలి ప్రతి ఒక్కరు. మన చర్చిలు సత్యం వినడానికి కాదు, ఇప్పుడు ప్రస్తుతానికి ఎంటర్ ఎంటర్టైన్మెంట్ కోసం మారిపోయాయి. వాక్యం అంటే సీరియస్గా ఉండట్లా ఎవరు. అసలు వాక్యం అంటే తెలియక తెలియని కాలం వచ్చేసింది ఇప్పుడు. బైబిల్ ఎవరు చదవట్లేదు కదా. అసలు వాక్యం అంటే ఆ పలానా సంఘటన చెప్పామంటే అది ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదు. క్రైస్తవులు అని పిలువబడే వారిలో చాలా మందికి ఆ, చాలా సంఘటనలు, చాలా విషయాలు తెలియవు. ఎందుకంటే అసలు బైబిల్ చదవరు కాబట్టి. బైబిల్లో మూల పాఠాలంటే ఏంటో తెలియవు వీళ్ళకి. మళ్ళీ క్రైస్తవులని పిలువబడతారు. పోనీ వీళ్ళకన్నా కూర్చోబెట్టి వాక్యం చెప్తారా ఆదివారం సేవకులు అంటే లేదు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చెప్పేసి వాక్యం వెళ్ళిపోతారు, వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు వినేసి వీళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, కానుకలు వేసేస్తారు, దశమ భాగాలు వేసేసి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంక ఇదే ఆత్మీయంగా బలపడుతున్నారా లేదా అని ఎవరు గమనించే పరిస్థితి లేకుండా పోయింది ఇప్పుడు. నేను సేవకుడను చెప్పాను, నా పని అయిపోయిందని అన్నట్టు సేవకులందరూ చేతులు దులిపేసి వెళ్ళిపోతున్నారు. లేదు, ఇలా కాదు. వాక్యంలో బలపరచండి విశ్వాసుల్ని, ప్రార్థనలో బలపరచండి, పాటల్లో బలపరచండి. ఆత్మను పొందుకోవడానికి, మీరు ఆత్మను పోగు చేయడానికి సేవకులు అయ్యారు, అంతేగాని విచ్చలవిడిగా వదిలేయడానికి కాదు లోకంలో పడి. కాబట్టి ప్రతి ఒక్క సేవకులు వారి యొక్క విశ్వాసాన్ని పట్టించుకోవాలి.
మినిమం మినిమం ఆత్మ ఆత్మీయతని వాళ్ళు పెంపొందించాలి. బైబిల్ పరిజ్ఞానం నేర్పించాలి. దేవుడు వాక్యం అంటే ఏంటో వారికి ముందుగా వాళ్ళ బ్రెయిన్లోకి ఎక్కించాలి. మనం బైబిల్లో చూసుకుంటే సేవకులు వాక్యాన్ని చెప్ప చెప్పడానికంటే ముందుగా తమ జీవితంలో ఆ వాక్యాన్ని ఆచరించేవాళ్ళు. దేవుని వాక్యం అంటే వాళ్ళకి ఒక పవిత్రమైన బాధ్యతలా ఫీల్ అయ్యేవాళ్ళు. అందుకే దేవుడు వారిని నడిపించేవాడు, వారిలో నడిచేవాడు, వారిలో ఉండే మాట్లాడేవాడు. లేవి కాండంలో దేవుడు చెప్తాడు, నేను పవిత్రుడనై ఉన్నాను గనక మీరును పవిత్రులై ఉండుడి అని చెప్పి. ఈ మాట ఆ కాలంలో ప్రతి సేవకుడి హృదయంలో దాగి ఉండేది. వాళ్ళు పాపాన్ని దాచుకోలేదు, దాని నుండి పారిపోయారు. కానీ ఇప్పటి కాలంలో చాలా మంది సేవకులు పాపాన్ని దాచిపెట్టేస్తున్నారు. అపవిత్రతని ప్రచారం చేస్తూ స్వయంగా దురాచారంలో పడిపోతున్నారు. పవిత్రత ఇప్పుడు ఒక బ్రాండ్ నేమ్ అయిపోయిందండి. రెండో తిమోతికి రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారునే ఉందురు, ఇటీ వారికి విముఖుడవై ఉండుము. ఇది ఎంత నిజమో చూడండి సోదరులారా. పైకి భక్తి గల వారి వలె కనిపిస్తారంట, అంటే దాని శక్తి ఏంటో తెలియదు వీళ్ళకి, వాక్యం యొక్క విలువ ఏంటో తెలియదు వీళ్ళకి, అసలు చర్చికి ఎందుకు వస్తున్నామో కూడా తెలియదు. ఏదో బైబిల్ పట్టుకున్నామా, చర్చికి వెళ్ళామా, ఆ పాస్టర్ గారు ఏదో రెండు ముక్కలు వాగారా, తలపైకి ఎత్తేసి రెండు ముక్కలు ఈ చెవితో విని ఈ చెవితో వదిలేసామా, ఇంటికి వెళ్ళిపోయామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇంక ఇదే జరుగుతుంది. సో వీళ్ళందరూ భక్తి గల వారి వల్ల కనిపిస్తారు. అంటే బైబిల్ పట్టుకొని అమ్మో ఎంత భక్తిగా ఉన్నారో అనుకుంటారు చూసిన వాళ్ళు కూడా. కానీ పైన పటారం లోన లొటారం అంటారు చూసారా, ఆ టైప్ అని ఎవరికి తెలియదు. అలాగే సేవకులు ఉన్నారు, suit, tie, Bible, mike, live stream అన్నీ ఉన్నాయి. కానీ దేవుని యొక్క ఆత్మశక్తి లేదండి. ముందు సేవకుల్లోనే లేదు. పాపాన్ని చూశాక భయం లేదు. పాపం చేసినప్పుడు పశ్చాత్తాపం అసలు లేదు. పాత నిబంధనలో దావీదు పాపం చేసినప్పుడు కీర్తనల గ్రంథం యాభై ఒకటిలో చూడండి, ఏడ్చాడు. నా అంతరంగంలో శుద్ధ హృదయము సృజించుము దేవా. కానీ ఇప్పటి కాలంలో చాలా సేవకులు అలాగ లేరు. నా ఫాలోవర్స్ తగ్గిపోతారు, నా ఫాలోవర్స్ నాతోనే ఉండాలి, వాళ్ళ నుంచి నేను ఇంకా ఆ ధనాన్ని సంపాదించాలి, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాక్యాన్ని మలిచి చెప్పాలి. సో ఇదే కోరుకుంటున్నారు సేవకులు అందరు కాదులేండి, కొందరు. మనం మర్చిపోతున్నాం, దేవుని సేవకుడు ముందు ఒక సేవకుడు కాదు, ఆయన ముందుగా ఒక బలి అవ్వాలి. ఏలియా బలిపీఠం మీద నీళ్లు పోసినప్పుడు దేవుడు నిప్పు పంపించాడు, ఆకాశం నుంచి అగ్ని పంపించాడు. కానీ ఇప్పటి కాలంలో వేదిక మీద చుట్టూ లైట్లు, ఎంత వెలుతురున్నా దేవుని అగ్ని లేదు. ఎందుకంటే మన హృదయాలు తడిమట్టిలాగా చల్లగా మారిపోయాయి కదా. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వినయం లేదు ప్రతి ఒక్కరికి. అటు సేవకుడికి ఉండదు వినయము, ఇటు విశ్వాసులు కూడా వినయం లేకుండా పోతుంది. కొంత కొంతమంది గురించి నేను చెప్తున్నాను, అందరి సేవకుల గురించి కాదు, అందరి విశ్వాసుల గురించి కూడా కాదు, ఏ సంఘం గురించి కూడా కాదు. మీరు పరిశీలిస్తున్నారు కదా చాలా మంది సేవకుల్ని, చాలా మంది విశ్వాసుల్ని. సో వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయం మూడో వచనం చెప్తుంది, భూమి మీద ఉన్న మనుషులందరికంటే మోషే అత్యంత వినయం గలవాడంట. అంటే దేవుడు వినయం ఉన్న వారిలోనే వాసం చేస్తాడు. కాబట్టి ఈ రోజుల్లో చాలా మంది సేవకులు నేనే పాస్టర్, నేనే ప్రాఫిట్, నేనే అనాయింటెడ్ అని చెప్పి చెప్పుకుంటున్నారు. సోదరులారా, ఒక వాక్యం ఉంటుంది, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, గర్విష్ఠులను ఎదిరించంట దేవుడు, దీనుల పట్ల కృప చూపిస్తాడంట. కాబట్టి మనందరం ఒకసారి ఆలోచిద్దాం, ఇప్పటి మినిస్ట్రీలో వినయం ఉందా లేదా ప్రతిష్ట ఉందా? మోషే వినయంతో దేవుని శబ్దం విన్నాడు. కానీ ఈ కాలంలో చాలామంది తన స్వరమే దేవుని స్వరం అని అనుకుంటున్నారు. అంటే తను ఏది చెప్తే అదే వేదవాక్ అయిపోతుంది అన్నమాట. తన అభిప్రాయాన్ని విశ్వాసుల మీద రుద్దేసి ఇది దేవుడు చెప్తున్నాడు అని చెప్పి వాళ్ళకి ఆపాదించడం అన్నమాట. దేవుడు బాప్తీసం ఇచ్చి యోహాను గురించి ఒక మాట అన్నాడండి, ఇతను దీపం వల్లే వెలిగాను అని చెప్పి. కానీ ఇప్పుడు చాలామంది సేవకులు చుట్టూ లైటింగ్ ఉన్నా చూపించుకుంటున్నారు, లైటింగ్ స్టేజ్ మీద లైటింగ్ చూపించుకుంటున్నారు, తాను ధరించుకున్న వస్త్రాలు చూపించుకుంటున్నారు, తన మొహంకు వేసుకున్న మేకప్ను చూపించుకుంటున్నారు. మంచి వస్త్రాలు వేసుకోవడంలో తప్పు లేదు, మేకప్ వేసుకోవడంలో తప్పు లేదు, తప్పు అని చెప్పి నేనేం ఖండించట్లేదు. కానీ నీ ఒంటి మీద వస్త్రాలు, నీ ముఖం మీద అందం వలె నీలో వినయం కూడా కనిపించాలి. అదే నేను చెప్తున్నాను. ఇప్పుడు సేవకులు స్టేజ్ మీద లైటింగ్లు చూపించుకొని, ఆడంబరాలు చూపించుకొని ఉంటున్నారు, కానీ అంతరంగంలో మాత్రం చీకటే ఉంటుంది వాళ్ళకి. ఇదే తేడా సోదరులారా. ఇప్పుడు సేవ యొక్క ఉద్దేశం గురించి మాట్లాడితే అప్పటి సేవకులు దేవుని మహిమగా బ్రతికారు. పౌలు ఇలా అంటాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. ఇది మనందరికీ తెలుసు, ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో. వాళ్ళు పేరు కోసం కాదండి, దేవుడి కోసం జీవించారు. కానీ ఇప్పుడు చాలా మంది సేవకులు దేవుని పేరుతో తమ పేరు నిర్మించుకుంటున్నారు. నా చర్చి, నా మినిస్ట్రీ, నా ప్రోగ్రాం అని చెప్తున్నారండి. కానీ దేవుని సేవలో నా అనే మాట మాత్రం అస్సలు ఉండదు. అక్కడ ఒక్క ఆయన అనే మాట మాత్రమే ఉంటుంది. యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై వచనం చెప్తుంది, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నదని. ఈ వాక్యం ఇప్పుడు చాలా మంది మర్చిపోయారు. వాళ్ళు హెచ్చించబడుతున్నారు, క్రీస్తు తగ్గించబడుతున్నాడు ఇక్కడ. అదే ఈ యుగంలోని భయంకరమైన మార్పు. కాబట్టి సోదరులారా, మనందరం ఇప్పుడు మన హృదయాలను పరిశీలించుకుందాం. మన సేవ నిజమైనదా లేదా నాటకమైనదా అని. దేవుడు మోషే, యోసేపు, దానియేలు, పౌలు వంటి పవిత్ర హృదయమును సేవకులను కోరుకుంటున్నాడు. ప్రపంచం వారిని ఎగతాళి చేసినా దేవుడు మాత్రం వారిని హెచ్చించాడు, పైకెత్తాడు. ఇప్పటి కాలానికి అలాంటి సేవకులు కావాలండి. మాటలతో కాదు, పవిత్రతతో సేవ చేయాలి. అభిషేకంతో కాదు, ఆత్మతో సేవ చేయాలి. స్పీచ్తో కాదు, సత్యంతో సేవ చేయాలి. కాబట్టి సోదరులారా, ఈరోజు మనం సత్యాన్ని గుర్తించాలి. అప్పటి సేవకులు దేవుడు ఎంచుకున్నవారు, ఇప్పటి సేవకులు దేవుని పేరుతో తమను తాము ఎంచుకున్నవారు. కానీ దేవుడు చెప్తున్నాడు, ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించాడు అని. అంటే సేవకుడైనా సరే దేవుని చిత్తం చేయకపోతే వ్యర్థమే. కాబట్టి మనం ఈరోజు ఒక సంకల్పం చేసుకుందాం. దేవుడు మోషేని పిలిచినట్టే, యెషయాను పంపినట్టే మనలను కూడా నిజమైన పవిత్ర సేవకులుగా తయారు చేయమని ప్రార్థిద్దాం. మన సేవ మన కోసం కాకుండా ఆయన కోసం ఉండాలని మనస్ఫూర్తిగా చెప్దాం. అప్పుడు మన చర్చిలు మారతాయి, మన ప్రజలు మారతారు, మన దేశం మారుతుంది. సర్వ సృష్టికి దేవుని యొక్క సువార్త అనేది చేరబడుతుంది. సో ఇదండి ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది. ఈ రెండు ముక్కలు మీకు నచ్చితే గనక ఈ వీడియోని లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇస్తారని నేను ఆశిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ మరణాత.